ప్రభుత్వ ఆదేశాల మేరకు ఏలూరు జిల్లాలోని థియేటర్లలో రెవెన్యూ శాఖ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఏలూరులోని అంబికా కాంప్లెక్స్, సాయిబాలాజీ కాంప్లెక్స్, సత్యనారాయణ ఐమాక్స్, విజయలక్ష్మి థియేటర్లలో ఆర్డీఓ అంబరీష్ నేతృత్వంలో ఎంఆర్ఓ శేషగిరిబాబు సోదాలు చేశారు. మరుగుదొడ్ల శుభ్రత, టికెట్లు, తినుబండారాల ధరల వివరాలు ఆరా తీశారు. జంగారెడ్డిగూడెం లక్ష్మీ, రాజరాజేశ్వరి థియేటర్లలోనూ రెవెన్యూ సిబ్బంది తనిఖీలు చేశారు. టికెట్లపై అధిక ధరలు వసూలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కైకలూరులోనూ తహసీల్దార్ ఎండీ ఇబ్రహీం ఆధ్వర్యంలో సోదాలు చేశారు.
స్నాక్స్ అమ్మే కౌంటర్ దగ్గర కూడా ధరల పట్టిక చూసి కొద్దిగా అధిక ధరలుగా ఉన్నట్టుగా గుర్తించడం జరిగింది. యాజమాన్యాలతో మాట్లాడి అవి తగ్గించి పెట్టమని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. పైరు కూడా పరిశీలించడం జరిగింది. అదేవిధంగా వచ్చే ప్రజలకు ఇబ్బంది లేకుండా వాళ్ళకి మౌలిక సదుపాయాలు క్రమంగా అందేటట్టు మరియు వారిని గౌరవించే విధంగా ప్రవర్తించవలసిందిగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
సాధారణ మధ్యతరగతి కుటుంబం ఈ రోజున థియేటర్లకు వెళ్లే పరిస్థితి లేదు. ఈ థియేటర్ టికెట్ల రేటు పెంచడం ఒక విషయం అయితే, లోపల తినుబండారాలు, వాటర్ బాటిల్ అని క్యాంటీన్లు ఏర్పాటు చేసి మాఫియాలా తయారయ్యి సాధారణ మధ్యతరగతి యొక్క జేబుల్ని కొల్లగొడుతున్నారు. అందుకే ఈ రోజున సాధారణ మధ్యతరగతి కుటుంబాలు థియేటర్లకి రావడం ఎప్పుడూ మానేసి ఓటీటీని నమ్ముకోవడం మొదలుపెట్టారు. మధ్యతరగతి కుటుంబాలు ఈ రోజున సినిమా ఆనందాన్ని పొందే విధంగా రేట్లు రూపొందించి ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.